హలో అండి, welcome to sky Nani channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర ఉల్లికారం. దీని తయారీ విధానం చూద్దాము. పాలకూరని చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సీ గిన్నెలో ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, కారం, పసుపు, ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అందులోకి తాలింపు గింజలు, కరివేపాకు వేసుకోవాలి. అందులోకి గ్రైండ్ చేసిన ఉల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ మొత్తం వేసి బాగా కలిపేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ మిశ్రమం ఎంత వేగితే అంత టేస్ట్ ఉంటుందండి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. పక్కనే ఉండి ఫ్రై చేసుకోవాలంటే అయితే మాడుతుంది. మాడకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఫ్రై అయింది కదా, ఇందులోకి మనం పాలకూర వేసుకుందాము. ఈ పాలకూర వేసి మొత్తం కలిపేసుకోవాలి. ఈ కలిపిన తర్వాత మూత పెట్టేసి ఉడికిచ్చేసుకుందాం 10 నిమిషాలు. ఇది తొందరగా వేగుతుందండి. మధ్య మధ్యలో కలిపేస్తూ ఉండాలండి. పాలకూర చూడండి మంచిగా ఉడికింది కదా. ఇలా కలిపేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఉంచేసుకుందాము. ఇది కొత్తగా తయారు చేసుకునే వాళ్ళైతే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండి. బ్యాచిలర్స్ అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం చేసినా చాలా టేస్ట్గా వస్తుంది. పాలకూర ఆరోగ్యం కూడా చాలా మంచిదండి. అంతే అండి, ఫ్రై అయింది కదా, కర్రీ ఉడికింది. అంతేనండి, పాలకూర ఉల్లికారం రెడీ అయింది. ఫస్ట్ టైం చూస్తే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.